పండగపూట ఇంటికన్నెలో విషాదం. మౌబాద్ జిల్లా ఇంటికన్నె గ్రామంలోని పుట్టబంతి వెంకటమ్మ ఇంట్లో వంట గ్యాస్ పేలడంతో వారు వేసుకున్న గుడిసె పూర్తిగా కూలిపోయింది. ఇంట్లో ఉన్న వస్తువులు, బంగారం, బియ్యం, వంట సామాగ్రి పూర్తిగా మంటల్లో కాలిపోయాయి.
న్యాయం చేయరు నాకు. బియ్యం బత్తుంటే కాలిపోయింది, అన్నీ కాలిపోయినాయి. నా బంగారం నేను నిన్ననే ఊరికి పోయి వచ్చిన, డబ్బులు పెట్టాడు పెట్టినా అని కూడా లేదు.
అమ్మ, ఎన్ని గంటలకు వెళ్ళిందమ్మా?
2 గంటలు, 2:30 సార్.
2:30కు వెళ్ళిందా? ఇంట్లో నువ్వు లేవా?
నేను లేను సార్, బయట ఉన్నా.
ఎటు పోయినావు మరి?
ఎటు పోలే, కూలికి పోదా అని పోయినా వానలో.
రోజు కూలి పనికే పోతా?
కూలి పనికే పోతా సార్.
పొద్దున ఎన్ని గంటలకు పోయినావు?
9 గంటలకు.
పొద్దున్న 9 గంటలకు వండుకొని తినిపోయినావా?
వండుకొని తినిపోయినా.
పోయేటప్పుడు అన్ని బంద్ చేసుకున్నావా?
బంద్ చేసిన సార్.
నీకు ఎట్లా తెలుస్తుంది మరి ఇది?
నాకు ఆ వేరే అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఆ చేనుగల్ల ఆయన తీసుకొచ్చిండు సార్. కూలి పోయిన ఆయన వాళ్ళ ఇల్లు గల్ల తీసుకొచ్చి. న్యాయం చేయరు నాకు. బియ్యం బత్తుంటే కాలిపోయింది, అన్నీ కాలిపోయినాయి. నా బంగారం నేను నిన్ననే ఊరికి పోయి వచ్చిన, డబ్బులు పెట్టాడు పెట్టినా అని కూడా లేదు. గొలుసు, తులం గొలుసు.
పిల్లలు అమ్మా ఎవరన్నా?
మా పిల్లలు ఉన్నారు కానీ ఇవాళ హాస్టల్ తోలుతానని పోయిర్రు. నా కొడుకు, నా కోడలు, నా మనవరాలు, మనమని.
ఇంకేమైనా కాలిపోయినా? ఇంకేమేమి వస్తువులు పోయినా?
అన్నీ కాలిపోయినాయి. గిన్నెలు గిట్ల ఏం లేవు సార్.
తినే గిన్నెలు గిట్ల ఏం లేవా?
ఏం లేవు, ఏం లేవు, ఒక్కటి కూడా లేవు. బియ్యం, ఒక బియ్యం బత్త, కారం, ఉప్పు, నూనె అన్నీ ఏం లేవు ఇక.
నీ పేరేందమ్మా?
నా పేరు వెంకటమ్మ.
ఇంటి పేరు?
పుట్టబంతి.
మీ ఆయన పేరు?
బక్కయ్య, చనిపోయిండు ఆయన.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు, ఒక బిడ్డ, ఒక కొడుకు.
పెళ్ళిళ్ళైనాయా అందరికి?
ఇది సార్.
ఇప్పుడు నువ్వు ఒక్కదానే ఉంటున్నావు ఇంట్లో?
నేను ఉంటా, నాకు పిల్లలు ఉంటారు, నా కొడుకు, కోడలు, మా మనవడు, మనవరాలు.
ఇప్పుడు ఈ ఇట్లా గుడిసేసుకొని ఎన్ని రోజులు అయింది? ఎందుకు వేసినావు ఇట్లా?
ఇగో అది ఇందిరమ్మ ఇల్లు కోసం వేసిన సార్.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఇల్లు వస్తే దానికోసం ఇటు వేసుకొని అలా వండుకొని తింటాను సార్, తిని అలా పంటను.